ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా మంది దుర్గాదేవి నవరాత్రులు చేస్తారు కదా, అయితే ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులలో విజయవాడ కనకదుర్గమ్మ వారిని ఎలా ఆరాధిస్తారో, ఏ పద్ధతిలో పూజలు చేస్తారో అదే పద్ధతిని చాలా దేవాలయాలలో అనుసరిస్తూ ఉంటారు. ఇళ్లల్లో సాత్వికంగా పూజ చేసుకోవాలి అనుకునేవారు కూడా ఆ పద్ధతిని అనుసరించి చేసుకోవడం ఉత్తమం అని తెలియజేస్తున్నారు. అయితే ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులలో కనకదుర్గమ్మ వారిని ఏ అలంకరణలు చేస్తారు, ఏ రోజు ఏ రూపాలలో అమ్మవారి దర్శనం ఉంటుంది, అలాగే అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెడతారు, అలాగే ఏ రంగు వస్త్రాలను అమ్మవారికి సమర్పిస్తారు, ఇవన్నిటినీ కూడా మీకు ఈ రోజు నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు దసరా శరన్నవరాత్రులు జరగనున్నాయి. అయితే పది రోజులు పది రూపాల్లో కనకదుర్గమ్మ వారు దర్శనమిస్తారు. ఇంకా మిగిలిన దుర్గమ్మ దేవాలయాలలోను గ్రామ దేవతలలోనూ కూడా ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మను ఎలా అయితే పూజిస్తారో ఆ పద్ధతినే ఆచరిస్తూ ఉంటారు. ఇంకా మనం వివరంగా అలంకరణల కోసం అమ్మవారి యొక్క రూపాలు, నైవేద్యాలు, వస్త్రాల కోసం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటవ రోజు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తారీఖు గురువారం దుర్గమ్మను శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా తీపి బూందీ, శనగలు పెడతారు. ఆరెంజ్ కలర్ చీరను అమ్మవారికి అలంకరిస్తారు. రెండవ రోజు అక్టోబర్ నాలుగవ తారీఖు శుక్రవారం కనకదుర్గమ్మను శ్రీ గాయత్రీ దేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా రవ్వ కేసరి, పులిహోర పెడతారు. బ్లూ కలర్ శారీని అమ్మవారికి అలంకరిస్తారు. అలాగే మూడవ రోజు అక్టోబర్ ఐదవ తారీఖు శనివారం శ్రీ కనకదుర్గాదేవిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా పొంగలి పెడతారు. పసుపు రంగు చీరను అమ్మవారికి కడతారు. అలాగే నాలుగవ రోజు అక్టోబర్ ఆరవ తారీఖు ఆదివారం కనకదుర్గమ్మను శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించి నైవేద్యంగా పులిహోర, పెసరబూర్లు పెడతారట. గ్రీన్ రంగు చీరను అమ్మవారికి కడతారు. ఐదవ రోజు అక్టోబర్ ఏడవ తారీఖు సోమవారం కనకదుర్గాదేవిని శ్రీ మహ్యా చండీదేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా లడ్డు పెడతారు. అలాగే అమ్మవారికి కదంబన్నం కూడా పెడతారు. ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పిస్తారు. ఆరవ రోజు అక్టోబర్ ఎనిమిదవ తారీఖు మంగళవారం శ్రీ కనకదుర్గాదేవిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా క్షీరాన్నం, చక్కెర పెడతారు. పింక్ కలర్ గులాబీ రంగు చీరను అమ్మవారికి సమర్పిస్తారు. ఏడవ రోజు అక్టోబర్ తొమ్మిదవ తారీఖు బుధవారం శ్రీ కనకదుర్గాదేవిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి పెడతారు. అలాగే తెలుపు రంగు చీరను అమ్మవారికి సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు అక్టోబర్ పదవ తారీఖు గురువారం కనకదుర్గమ్మను శ్రీ దుర్గాదేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా అల్లం గారెలు, నిమ్మకాయ పులిహోర, నిమ్మకాయలు పెడతారు. ఎరుపు రంగు చీరను అమ్మవారకు అలంకరణ చేస్తారు. తొమ్మిదవ రోజున అక్టోబర్ పదకొండవ తారీఖు శుక్రవారం కనకదుర్గమ్మ వారిని శ్రీ మహిషాసురమర్దిని దేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా చింతపండు పులిహోర, చక్కెర పొంగలి చేస్తారు. ఎరుపు రంగు వస్త్రాలు అమ్మవారికి కడతారు. అలాగే ఆఖరి రోజు పదవ రోజు అక్టోబర్ పన్నెండవ తారీఖు శనివారం శ్రీ కనకదుర్గాదేవిని శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా అలంకరిస్తారు. నైవేద్యంగా పులిహోర, బెల్లం గారెలు పెడతారు. ఆకుపచ్చ రంగు చీరను అమ్మవారికి కడతారు. ఈ విధంగా పది రోజుల పాటు పది అలంకారాలలో శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారు దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్రి చివరి రోజు పన్నెండవ తారీఖు శనివారం నాడు సాయంత్రం వేళ పవిత్ర కృష్ణానదిలో స్వామి అమ్మవార్లకి హంసవాహనంపై తెప్పోత్సవం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు మరొక ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఉంటుంది. శరన్నవరాత్రుల్లో అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి అనుకునే వారి కోసం దర్శన సమయాలు కూడా ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. మొదటి రోజు అంటే పాడ్యమి రోజు అక్టోబర్ మూడవ తారీఖు గురువారం మాత్రమే దర్శనం కొంచెం ఆలస్యం అవుతుంది. తొమ్మిది గంటలకు మొదలవుతుంది. అయితే ఆ రోజు పూజ విధి విధానాలు మొదటి రోజు కాబట్టి పూర్తయిన తరువాత కొంచెం ఆలస్యంగా తొమ్మిది గంటలకు దర్శనాలు మొదలయ్యి రాత్రి పదకొండు గంటల వరకు కూడా జరుగుతాయి. మిగిలిన అన్ని రోజులు కూడా తెల్లవారుజామునే మొదలవుతాయి. మూడు గంటలకు ప్రారంభమయ్యి రాత్రి పదకొండు గంటల వరకు కూడా అమ్మవారి దర్శనాలు జరుగుతాయి. భక్తులు ఎవరైనా వెళ్ళాలి అనుకునేవారు ఈ సమయాలలో చక్కగా వెళ్ళి దర్శనం చేసుకొనవచ్చు. చూశారు కదా శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి యొక్క దర్శన వివరాలు, అలాగే అమ్మవారి యొక్క అలంకరణలు, నైవేద్యాలు, ఇటువంటివన్నిటినీ కూడా మీకు ఈ ఛానల్ నుంచి నేను అందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి వీడియోనైతే మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎక్కడ స్కిప్ చేసినా కూడా అక్కడ ఏదో ఒక పాయింట్ మీకు మిస్ అవుతూ ఉంటుంది కనుక స్కిప్ చేయవద్దు. ఛానల్ అయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియో కూడా మీకు నేను ఇప్పుడే తెలియజేస్తున్నాను. శ్రీశైలం మహాక్షేత్రంలో దసరా శరన్నవరాత్రులు శ్రీ భ్రమరాంబిక అమ్మవారి గురించి కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. వీడియోనైతే మాత్రం ఆ వీడియోని కూడా మిస్ అవ్వద్దు. అందరికీ నమస్కారం.